హలో అండి అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఈరోజైతే నా చిట్టి తల్లితో గుడ్ మార్నింగ్ చెప్పిస్తున్నాను మీ అందరికీ. ఎందుకంటే ఈరోజు నా చిట్టి తల్లి కూడా కొంచెం ఫాస్ట్గా లేచింది. డైలీ 10 ఓ క్లాక్కి 11 ఓ క్లాక్ లేసేది. ఈరోజు మాత్రం ఎర్లీగా, కొంచెం ఎర్లీగా అంటే 9 ఓ క్లాక్ అట్లా లేచింది. ఇంకా వాళ్ళ డాడీ దోశ తింటుండు. అయితే ఆ సౌండ్ విన్నదనమాట. వాళ్ళ డాడీ ఏదో మాట్లాడుతుంటే ఆ సౌండ్ వినేసి ఇంకా తొందరగా లేచి డాడీ అంటే వాళ్ళ డాడీ మాత్రం అస్సలు వినిపించుకోకుండా తింటున్నాడు. ఇంకా అదే ఆడుకుందామని ఎంత మంచిగా కాళ్ళు పెట్టుకొని ఎక్సర్సైజ్ లాగా ఎంత ముద్దుగా చేస్తుందో చూడండి. అక్కడ పక్కన పడుకుండు కదా వాళ్ళ బాబాయ్, వాళ్ళ బాబాయ్ని కూడా ఎంత గట్టి గట్టిగా అరిచినా కూడా అస్సలు లేవట్లేదు. అందుకోసం ఇంకా మా పొట్టి ఎవరు నాతో పట్టించుకోవట్లేదు అని చెప్పి అదే ఎక్సర్సైజ్ చేసుకొని అదే ఆడుకుంటుంది చూడండి. ఇది ఎక్సర్సైజ్ అని చెప్పాలో ఆడుకుంటుందని చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కిచెన్లోకి వెళ్ళి మా అత్తయ్య ఏం చేస్తుందో చూద్దామని ఇద్దరం కలిసి వెళ్ళినాం. ఇంకా నాని నాని అని చెప్పేసి ఇంకా మా అత్తయ్య ఇంకా ఎల్లిపాయలు తీసుకొని వచ్చింది. ఆ వెల్లుల్లి రెబ్బలు ఇద్దరు కలిసి తీసినారు. ఇంకా ఆనియన్స్ కూడా పక్కన పెట్టుకుంటే ఆనియన్స్కి ఎంత మంచి హెల్ప్ చేస్తుంది చూడు. నాని ఇది కట్ చేయి, నాని అది కట్ చేయి అని చెప్పి వన్ వన్ ఇస్తుంది. ఇంకా కళ్ళల్లో నీరు కారుతున్నాయి. ఇంకా సరే వద్దులే అని చెప్పి తీసుకొని వచ్చిన. ఈ చిన్ని వీడియో అయిపోయింది.